కమలాపురం అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిగా పుత్తా చైతన్యరెడ్డి అట్టహాసంగా గురువారం నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి గణేష్ కుమార్లకు అందజేశారు. చైతన్య ఈ నెల ఇరవై మూడు మొదటి సెట్లను నామినేషన్ దాఖలు చేసే ఉన్నారు. వేలాది మంది టీడీపీ కార్యకర్తలు తరలివచ్చారు. పుత్తా చైతన్యరెడ్డి పార్లమెంట్ అభ్యర్థి భూషణ్ రెడ్డి నామినేషన్ పత్రాలను తహసీల్దార్ కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యకర్తలు చైతన్యకు శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుల పుత్తా నరసింహారెడ్డి మాట్లాడుతూ టీడీపీ పార్టీ తరపున ఎన్నికల బరిలో నిలిచిన పార్లమెంటు అభ్యర్థి భూషణ్ రెడ్డిని, కమలాపురం అసెంబ్లీ అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డిలను అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరారు. పార్లమెంటు అభ్యర్థి భూషణ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే చంద్రబాబుతోనే సాధ్యమని ఆయన అన్నారు. యువతను మోసగించిన వైసీపీని గద్దెను దించి విజన్ ఉన్న చంద్రబాబును ఎన్నుకోవాలన్నారు. కూటమిని అందించాలని ఆయన కోరారు. అనంతరం అసెంబ్లీ అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డి మాట్లాడుతూ ప్రతి కార్యకర్త సైనికుడిలాగా టీడీపీ గెలుపుకు కృషి చేయాలన్నారు. కమలాపురం అసెంబ్లీలో టీడీపీకి పూర్వ వైభవం తెస్తామని చైతన్యరెడ్డి పేర్కొన్నారు. టీడీపీకి ఓటు వేసే అత్యంత మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది. అంతే, అదేవిధంగా మనం మే పదమూడవ తేదీన జరగబోయే ఎలక్షన్స్లో మనం పూర్తిగా కట్టుదిట్టంగా మన మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకొని పోవాలా. అదేవిధంగా కడప జిల్లా సీఎం సొంత జిల్లా జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు చూస్తుంటే కమలాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున వచ్చిన కమలాపురం నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నిజంగా అభినందనలు తెలపాలా. చాలా స్పందన ఉంది. ఎందుకంటే ఈ స్పందన చూస్తుంటే సీఎం సొంత జిల్లా అని చెప్పి ఆ రోజు గంపగుత్తగా ఓట్లు వేయించుకున్నారు. నిరుద్యోగ యువత, రైతులు, పేద మధ్యతరగతి కుటుంబాలు అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మా జీవితాలు బాగుపడతాయని వేసినారు. కానీ కడప జిల్లాలోనే ఇంత వ్యతిరేకత, ఇంత ప్రజానికం తెలుగుదేశం పార్టీకి మనకు ఇంత ప్రోత్సాహం ఇచ్చి ఇంత ముందుకు నడుపుతున్నారంటే ఇంకా మిగతా జిల్లాలలో చూస్తే పూర్తిగా వైసీపీ వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం పూర్తిగా తగ్గిపోయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని విషయాలలో ఫెయిల్యూర్ అయిపోయింది. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడంలో ఫెయిల్యూర్ అయిపోయింది. ఉన్న ఉద్యోగస్తులకు టయానికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని. రైతుల పరిస్థితి అయితే డ్రిప్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఈ విధంగా చూస్తూ ఉంటే ప్రతి విషయంలో ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. కాబట్టి ఫెయిల్యూర్ అయిన ప్రభుత్వాన్ని గద్దెదించాలా. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, సంక్షేమం తీసుకొని పోవాలా, ప్రజల్లోకి అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ని నడిపించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
కమలాపురంలో నామినేషన్ వేయడం జరిగింది మన వాళ్ళు చైతన్య కృష్ణ. అలాగే ఈరోజు మన పార్లమెంట్ సభ్యుడు కూడా, కడప పార్లమెంట్ సభ్యుడు భూపేష్ రెడ్డి గారు కూడా హాజరైనారు. అలాగే అందరూ కూడా కమలాపురం నియోజకవర్గ వేలాది మంది మనుషులు వచ్చేసి ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మీ ప్రెస్ కూడా అందరూ కూడా వచ్చేసినారు.
కొంచెం వెనక్కి రా.
అందరూ కూడా వచ్చే ఎలక్షన్లలో తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని, కాంగ్రెస్ కాంగ్రెస్ను కూలదోయాల, వైఎస్ఆర్ కాంగ్రెస్ను కూలదోయాలనేది ప్రజల అభిమానం ఉంది.
కొంచెం వెనక్కి రా.
ఈరోజు ఇటు పార్లమెంట్ అభ్యర్థిని, ఇట్లా కమలాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభ్యర్థిని కూడా అందరూ కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని కమలాపురం ప్రజలను అలాగే కడప జిల్లా ప్రజలను కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా తరలివచ్చిన కమలాపురం తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరియు కమలాపురం ప్రజలకు అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఫైనల్గా నామినేషన్ వేయడం జరిగింది. యుద్ధం మొదలైంది. ఇంకొక ఇరవై రోజుల్లో విజయాన్ని వరిస్తున్నాము. ఈ విజయానికి మీ అందరి సహకారం కావాలి. ప్రతి ఒక్కరూ ఒక సైనికుడై, ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడై పనిచేయాలని మీ ద్వారా కోరుకుంటా ఉన్నాము.